అందరికీ నమస్కారం. మీరు వినబోతున్నది మా పసలపూడి కథల్లో నుంచి శ్రీ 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 పూసపాటి రాజావారు. మా పసలపూడి కథలు ప్రముఖ దర్శకుడు రచయిత అయిన వంశీకలం నుండి వెలువడిన అందమైన కథలు. ఇవి డెబ్బై రెండు కథల సమాహారం. ఈ కథలకు ప్రసిద్ధ చిత్రకారుడు బాపు వేసిన బొమ్మల ద్వారా మరింత అందం తీసుకొచ్చారు స్వాతి పత్రిక వారు. ఇక కథలోకి వెళ్దామా? మాచవరం వెళ్లేదారిలో చింతావారి కాఫీ హోటల్ పక్కన బల్లబుల్లబ్బాయి గారి సమాధి ముందు దిగువలో ఉంది సత్రం. బంగ్లా పెంకులతో బులుగుపోయిన గోడలతో కట్టున్న ఆ సత్రం వెనకంతా వందల ఎకరాల పొలాలు, వాటికవతల ఊరు. బుడబుక్కలోళ్లతోనూ పూసలోళ్లతోనూ ఎర్రపూసలు వెంట్రుకలు కలిపి పేనిన దండలు అమ్మేవాళ్లతోనూ, చచ్చిపోయిన ఉడతలు ఉడుములు వాటి చర్మాల్లో గడ్డి కుక్కి అచ్చం బతికున్న వాటిలాగా తయారు చేసి కుట్టి అమ్మేవాళ్లతోనూ కిటకిటలాడిపోతుంది ఆ సత్రం. కోతల కాలంలో అయితే శ్రీకాకుళం ప్రాంతాల నుంచి వచ్చే జనంతో నిండిపోయి కలకల్లాడిపోతూ ఉంటుంది. శ్రీకాకుళం వాళ్ళని మేమందరం తూర్పోళ్ళు అంటాం. నిన్నటిదాకా ఖాళీగా ఉన్న ఆ సత్రం ముందు బలభద్రాపురం వైపు నుంచొస్తున్న సబ్బెల్ల సత్తిరెడ్డి గారి క్వారీ లారీ ఆగడంతోనే అందులోంచి దిగడం మొదలుపెట్టారు తూర్పోళ్ళు. వాళ్ళల్లో ప్రభువుని నమ్ముకొని సువార్తమ్మగా పేరు మార్చుకున్న సారలమ్మ తన సామాన్లతో పాటు తను పెంచుకునే కోళ్ల గంపల్ని దింపుకుంటూ ఉంటే వాటిల్లో చెయ్యి పెట్టి పుంజుని లాగబోయిన ఆదిగాడిని నానా తిట్లు తిడదామని లేచిందల్లా పూసపాటి రాజుగారున్నారని నోరు మూసేసుకుంది. ఇటు ముసలి ఎర్రయ్య తన పడుచు భార్య గంగాలమ్మతో దిగుతుంటే బొడ్డు సూరయ్య ఆమె నడుం దగ్గర నిమరబోయి ఆగాడు. అది చూసి అగ్గిమీద గుగ్గిలం అయిపోయిన ఎర్రయ్య, పూసపాటి రాజుగారున్నారు కాబట్టి బతికిపోయావు రోయ్ అని అన్నాడు. అందర్నీ అరుస్తూ కరుస్తూ పెత్తనం చలాయిస్తున్న మేస్త్రి పర్లాకి మిడినాయుడు బక్కపల్చగా పొడుగ్గా ఉన్న పూసపాటి రాజుగారిని మటుకు అత్తరబత్తంగా లారీలోంచి కిందకి దింపాడు. ఆయన సామాన్లు సత్రంలో ఓ మూల సర్ది పక్కన వేస్తుంటే తక్కినోళ్ళు కూడా వచ్చి సాయం చేస్తున్నారు. లక్ష్మీవారం మంగళవారం సంతలు జరుగుతాయి మా ఊళ్ళో. కుమ్మరికోటయ్య గారి తాలూకోళ్ళు కుండల దుకాణం పెడతారు. ఆ దుకాణానికి కాస్త దూరంగా ఉల్లిపాయల గంగిరెడ్డి గారి దుకాణం, దేవాంగులమని పప్పల మంచం, కళింగ సాయిబు మాంసం దుకాణం, పట్టాభి గుండాట, సోమేశ్వర వీర్రాజు చక్రమాట కొట్లు పెట్టే వాళ్లతో ఆ సంత రెండు రోజులు తీర్థం జరుగుతున్నట్టు ఉంటుంది మా ఊళ్ళో. నల్లగా మంచి బలంగా ఎత్తుగా ఉండే స్వరాజ్యరెడ్డి గారు కళింగ సాయిబు మాంసం కొట్టు దగ్గర నిలబడి వయసులో ఉన్నప్పుడు ఒక మేకతొడ అమాంతంగా ఎలా లాగించేవాడో ఈ తరం వాళ్ళకి చెప్తూ, నాతో ఎందుకురా వాగించడం? ఆ రోజుల్లో వేట మాంసం పచ్చి తాటాకు మంగంలో కట్టించిన ఈ కళింగ సాయిబే సాక్ష్యం, చెప్పరా అని అంటుండగా చేపల దుకాణం దగ్గర పులికేకల్లాంటివి వినపడితే అటు పక్కకి తిరిగాడు. ఇంకేముంది, ఆ చేపలవాడు పర్లాకిమిడినాయుడు తెగ కొట్టేసుకుంటున్నారు. చేపల బుట్ట ముందు కూర్చొని మా పూసపాటి రాజుగారికి ఈ చేప నచ్చదు, ఆ చేప నచ్చదు అంటూ అరగంట నుంచి బుట్టలో చేపలన్నీ కెలికేసి బయటికి విసిరేశాడు నాయుడు. ఇక కోపం వచ్చిన చేపలోడు ఏం చేస్తాడు, లాగి గూబ మీద కొట్టాడు. దాంతో పెద్ద గొడవైపోయింది. అప్పుడే కాకి సంచితో అక్కడికి వచ్చిన సొల్లు కిట్టయ్య గారు ఇద్దరినీ విడదీశారు. పూసపాటి అంటే విజయనగరాన్ని పరిపాలించిన విజయరామరాజు గారి వంశం కదూ, ఆ ఊర్లో రాజుగారు మా ఊరొచ్చాడా అనుకుంటూ పర్లాకి మిడినాయుడిని ఎగాదిగా చూసి, ఈడు ప్రతి ఏడాది కోతలకొచ్చే ఆ తూర్పోళ్ళ మేస్త్రి కదా అనుకున్నాడు. ఉల్లిపాయల గంగిరెడ్డి దుకాణం దగ్గరికెళ్ళిన నాయుడు, ఏమండి, ఇవాళ పచ్చిరొయ్యలు బెండకాయల పులుసెట్టించి మా పూసపాటి రాజుగారికి వేడన్నం గిన్నెలో వేయాలండి, మంచి ఏరి తుయ్యండి అంటుంటే నాయుడినే చూస్తూ, మధ్యలో ఎవడా పూసపాటి రాజు అని సనుక్కున్నాడు స్వరాజ్యరెడ్డి గారు. మరి కాసేపు అయిన తరువాత లేత బెండకాయలు మొనలు గిల్లి మరీ ఏరుతున్న గంగిరెడ్డితో, కావాలంటే ఇంకో బేడా డబ్బులు ఎక్కువ పుచ్చుకోండి, పులుసు తినబోయేది ఎవరనుకుంటున్నారు, మా పూసపాటి రాజుగారు అని గంగిరెడ్డి ఏరిన లేత బెండకాయలు దూరంగా విసిరేశాడు. ఇంకేముంది, మళ్ళీ గొడవ మొదలు. సంత చేసుకుంటున్న సొల్లు కిట్టయ్య గారు మళ్ళీ అటు పక్కకి రావడంతో మళ్ళీ గొడవ విడదీశాడు. కాస్త దూరం నుంచే నాయుడి అల్లరి చూస్తున్న స్వరాజ్యరెడ్డి గారు, అసలు ఆ పూసపాటి రాజెవడు, రేపు చలిపొద్దు వేలప్పుడెళ్ళి పలకరించి రావాలి అని అనుకున్నాడు. కాకివారి స్థావరం దగ్గరున్న బ్రాహ్మణరెడ్డి గారి పాతికెకరాల ఏకచెక్క ఈ ఏడు బాగా పండింది. కొయ్యడానికి పర్లాకి మిడినాయుడిని పిలిచి, ఈ ఏడాది కూలీలు ఎలాగరా అని అన్నాడు. కాంట్రాక్టుకి ఇచ్చేయండి రెడ్డిగారు అన్నాడు నాయుడు. పంట మొత్తం కోసేసి పనలు కళ్ళంలో పోసి పచ్చి పనలు ఎద్దుల చేత తొక్కించి గింజలు ఎగరేసి ధాన్యం గింజలు గోని బత్తాల్లోకెక్కించి వాటిని రెండడ్ల బెల్ల మీదకెక్కించి మన గాదాల్లో వేయడానికి ఇంత అని గుత్తకి కాంట్రాక్టు మాట్లాడాడు నాయుడు. అంతా మాట్లాడాక చేసేదేముంది, లాకుల దగ్గర క్వార్టర్స్లో ఉండే గంటగలాసు భార్య దగ్గర నుంచి ఒక మంచి కోడిపుంజుని కొనుక్కొచ్చి కోసి అమ్మోరికి నైవేద్యమెట్టి మరీ పనిలోకి దిగారు.
అంతా పనులు చేసుకుపోతుంటే మేస్త్రీ నాయుడు మటుకు కోడి మాంసం ఇగురు, పప్పుచారు, అన్నం వండాడు. మధ్యాహ్నం పూసపాటి రాజుగారు జనం ఆరగించడం మొదలెట్టారు. అంతలో అక్కడికి వచ్చిన స్వరాజ్యరెడ్డి గారు పూసపాటి రాజుగారెవరో కనుక్కొని దగ్గరకొచ్చి తానెవరో చెప్పి పెరిగిన పచ్చగడ్డిలో చతికిలబడి, అయితే మీది పూసపాటి వారి వంశమన్నమాట అని అన్నాడు. అవును బాబు అన్నాడు పూసపాటి రాజుగారు. నాకైతే మీ విజయనగరంలో మూడు లాంతర్ల జంక్షను, బంకుల దెబ్బ, చీపురుపల్లి బస్టాండు తెలుసు. అంతేకాదు ఆ విజయనగరం అవతల, అదే గరివిడి దాని అవతల చీపురుపల్లి, రాజాం పొందూరు, హీరమాండలం, శ్రీకాకుళం, అక్కడి నుంచి ఇచ్చాపురం దాకా కొట్టిన పిండి. పూసపాటి రాజులు ఎలాగుంటారో వాళ్ళ డాబు దర్పం ఎలాగుంటాయో కూడా తెలుసు. చూడండి పూసపాటి రాజావారు, మీ మారుమూల ప్రాంతం గురించి ఇంత బాగా తెలిసిన నాలాంటోళ్ళుంటారని మీరసలు అనుకోనే లేదు కదూ. ఆ వాళ్ళకేం తెలుస్తాదేహే అనేసి ఇలా డప్పాలు కొట్టడం న్యాయమంటారా రాజుగారు? ఆవేశంగా ఏదో చెప్పడానికి ముందుకొస్తున్న రాజుని ఆగమని సైగ చేసిన స్వరాజ్యరెడ్డి, తాండ్రపాపారాయుడితో యుద్ధం చేసిన విజయరామరాజు వంశమని గొప్పలు చెప్పుకొని మా పక్కకి కూలికొస్తావా? వచ్చింది కాక ఈ అలగా జనాన్ని పోగేసుకుని వీళ్ళతో రాజుగారు రాజుగారు అని డప్పేయించుకుంటావా? ఇలాంటి ఎదవ పని చేసి మీ రాజుల వంశ గౌరవం తీయడానికి సిగ్గులేదురా నీకు అంటూ రెచ్చిపోతుంటే తక్కిన తూర్పోళ్ళంతా స్వరాజ్యరెడ్డి చుట్టూ చేరి మూగిపోయి మీదకి దూకబోతుంటే వాళ్ళని ఆపిన పూసపాటి రాజు చేతులెత్తి రెడ్డిగారికి నమస్కారం చేసి, పూసపాటి వంశం మీద మీకున్న గౌరవాభిమానాలకు నమస్కారం రెడ్డిగారు. మా వాళ్ళెవరూ వాళ్ళ ప్రభువులు పరువులు తీసే పని చెయ్యరు. మీ పక్కకి కూలి పనికి వచ్చానని తీసిపారేయకండి. నా పేరు పూసపాటి బంగార్రాజు అని చెప్పడం మొదలెట్టాడు. విజయనగరం జిల్లాలో గజపతి నగరం పూసపాటి బంగార్రాజు ఊరు. వాళ్ళ ముత్తాత వీర వెంకట విజయగోపాలరాజు గారు కాలం చేసే నాటికి వాళ్ళ ఆస్తి మొత్తం ఎనిమిది వందల ఎకరాలు. బంగార్రాజు తండ్రి గారు కాలం చేసే నాటికి మండువా లోగిలి మూడు ఎకరాలు, ఇవి కాకుండా చుట్టూ అప్పులు. ఎలాగరా దేవుడో అని బెంగెట్టుకునుండగా బంగారం లాంటి వార్తొకటి మోసుకొచ్చాడు ఒక కంబారోడు. అదేంటంటే, తగరపు వలసలో మామిడి జీడి మామిడి కలిసిన పదెకరాల తోట పరమ చవగ్గా అమ్మకానికొచ్చింది. జీడి మామిడి సీజన్ అప్పుడు జీడి పిక్కల ఆదాయం, ఇక మామిడి పళ్ళ సీజన్ అప్పుడు వాటి ఆదాయం. పరువుకొచ్చిన కాయలనైతే లారీల మీద కలకత్తా ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఇన్ని కష్టాలు పెట్టిన దేవుడు ఇప్పుడు కనికరించాడు. మరి వెంటనే కొనేసి మకాం ఆ ఊరికి మార్చేయరా బంగారి, ముందెళ్ళి భజన ఇచ్చేసిరా అన్నారు బంధుమిత్రులు.
అంతే, ఇంకా ఆ మూడెకరాలు అమ్మేసి అప్పులన్నీ తీర్చేసి తగరపు వలసెళ్ళిపోయి ఆ పదెకరాలు కొన్నాడు బంగార్రాజు. అయితే బంగార్రాజు కొన్న పదెకరాల తోటని ఆనుకొని జోగినాయుడు అనే అతంది ఒక ఎకరం నేల ఉంది. ఆ ఎకరంలో అరెకరాన్ని ఆక్రమించుకున్న పెద్ద మర్రి చెట్టు ఉంది. చిలకలు వేరే పక్షులు చక్కగా పండిన పూసపాటి బంగార్రాజు తోటలో చెట్ల మీద వాలి ఆ పళ్ళన్నీ ముక్కున కరుచుకెళ్ళి జోగినాయుడు పొలంలో ఉన్న మర్రి చెట్టు మీద వాలి కడుపారా ఆరగించాక జీడిగింజల్ని సగం తిన్న మామిడి టెంకల్ని కింద వదిలేస్తున్నాయి. ఆ కిందే మంచం వేసుకు పడుకున్న జోగినాయుడు ఆ జీడిగింజల్ని గోనె సంచిల్లోకి ఎత్తుకుంటే నెలకి రెండు బస్తాలవుతున్నాయి. వాటిని అమ్ముకుంటున్నాడు. మామిడి పళ్ళ సీజన్లో చిలకలు కొట్టేసి పారేసిన మామిడి పళ్ళని తాండ్ర వాళ్ళకు అమ్ముకుంటున్నాడు. ఏ సీజన్లో ఆ ఆదాయం చాలా బాగుంది జోగినాయుడు పని. అదంతా చూస్తున్న బంగార్రాజు నోటి మాట పడిపోయింది. ముందు చాలా గొడవ పడ్డాడు నాయుడుతో. ఏమాత్రం బెసకలేదు జోగినాయుడు. పూసపాటి బంగార్రాజు తోటని కొన్నాక ప్రతి ఏడాది కంటే చాలా ఎక్కువ పంటలు పండాయి. జోగినాయుడికి ప్రతి ఏడాది కంటే ఎక్కువ ఆదాయం వచ్చింది. దాంతో ఊళ్ళో అసలు భార్యని అసలింటిని అలా ఉంచి మర్రి చెట్టు కింద ఒక తాటాకు పాక వేసి తులసి అనే పని మనిషితో ఇంకో కాపురం పెట్టేశాడు. అదంతా చూస్తున్న పూసపాటి బంగార్రాజు ఒళ్ళు రగులుకుపోయింది. ఆవేశంగా ఒకరోజు వెళ్ళి, నీ ఎకరం పొలం నాకు అమ్మేయ్ అని అన్నాడు. అతని అమాయకత్వానికి నవ్వుకున్న నాయుడు, అమ్మాల్సిన అవసరం నాకేంటి అని విసుక్కున్నాడు. ఇక అంతే, ఎంత అణిచిపెట్టుకుందామనుకున్నా ఆగడం లేదు కోపం. మాట మాట పెరిగింది. ఇద్దరికీ చాలా పెద్ద గొడవైంది. ఊరి సర్పంచి అసిరయ్యని తక్కిన పెద్దల్ని కలిసి చర్చించి అందర్నీ లేవదీశాడు. మర్రి చెట్టు కింద కాపురం పెట్టిన జోగినాయుడు దగ్గరకొచ్చి వాళ్ళంతా చర్చలోకి దిగి జోగినాయుడు ప్రశ్నలకి సమాధానం చెప్పలేక చిత్తుగా ఓడిపోయి వెనక్కెళ్ళిపోయారు. ఇది కాదు పని అని చెప్పి పోలీసుల్ని వెంట పెట్టుకొచ్చాడు బంగార్రాజు. వచ్చిన వాళ్ళందరికీ సకల మర్యాదలు చేసిన తర్వాత వాళ్ళ చర్చలోకి దిగిన జోగినాయుడు తనే నెగ్గాడు. చివరికి మళ్ళీ కలుస్తామని చెప్పి జీపెక్కి వెళ్ళిపోయారు పోలీసులు. ఈ పదెకరాల తోట మీద అప్పు తెచ్చిన బంగార్రాజు కాపలాకి పాతిక మంది కూలోళ్లను పెట్టాడు. తను కూడా కాపలా పడుకున్నాడు. లాభమే లేకపోయింది. ఎవ్వరూ నెగ్గుకు రాలేకపోయారు. ఒక పక్క నుంచి మునిగిపోతున్నాను, చిత్తుగా ఓడిపోతున్నాను అని తెలిసిన రాజు నాయుడు దగ్గరికెళ్ళి, నా తోటని నువ్వే కొనుక్కోకూడదా అని అన్నాడు.
ఈ ప్రశ్నకి జోగినాయుడు గట్టిగా నవ్వుతుంటే మర్రి చెట్టు మీదున్న పక్షులు తుపాకీ దెబ్బకి అదిరిపడ్డట్టు ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరి కాసేపు అయ్యాక మళ్ళీ వాలాయి. అప్పుడు గానీ అర్థమవ్వలేదు బంగారాజుకి ఈ తోట ఎందుకింత చవకగా అమ్మకానికి వచ్చిందో. నిండా మునిగిపోయాడు. ఈ జన్మకి తేలనంతగా మునిగిపోయాడు. అప్పులిచ్చిన వాళ్ళు ఇంటి చుట్టూ గస్తీ తిరుగుతున్నారు. సర్వం వాళ్ళకి అప్పగించి గోదావరి ప్రాంతాలకి కూలీకెళ్లే జనంతో కలిసి ఇటు పక్కకొచ్చేశాడు పూసపాటి బంగార్రాజు అనే పూసపాటి రాజుగారు. అయ్యో పాపం! స్టోరీ మొత్తం విన్న స్వరాజ్యరెడ్డి గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ తూర్పోళ్ళంతా రాజుగారిని ఎందుకంత గౌరవిస్తున్నారో అర్థమైంది. చేతులెత్తి నమస్కారం చేస్తూ, మీ గురించి అదోలా అన్నందుకు నేనిప్పుడు చాలా ఇదైపోతున్నాను రాజుగారు. మా విశ్వనాథాన్ని పంపిస్తాను. వచ్చే ఆదివారం మా ఇంటికి భోజనానికి రావాలి మీరు. తప్పకుండా రావాలి, మర్చిపోకండోయ్ అనేసి లేచాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.